Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను బ్లౌజ్ బ్యాక్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే మనకి చంక అనేది రౌండ్ ఎంత తీసుకోవాలి, చంక దగ్గర ముడత ఎలా రాకుండా మనం కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే మనం కింద ఒక <coughs> కుట్టుకైతే కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం గీత అనేది గీసుకుని కుట్టుకనేది వదిలేసుకోండి. అప్పుడే మనకి ఈజీగా అనిపిస్తుంది బ్లౌజ్ అనేది. మనకి ఇక నెక్ ఎంత ఉంది అనేది అక్కడ కరెక్ట్గా బ్లౌజ్ని మడత పెట్టేసేసుకుని సగానికి ఇలా లాగి అనేది పట్టుకోవాలి. ఇలా నెక్ కింద, ఇలా మనకి కింద నడుం పట్టి దగ్గర కూడా మనం ఇలా లాగి పట్టుకుంటే మనకి కింద సైజ్ అనేది ఎంత ఉందో అది మనకి వచ్చేస్తుంది. అక్కడ మనం ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇక ఖర్చు అనేది ఎక్కువ ఇచ్చారు బ్లౌజ్కి. ఇక్కడ కింద మనం డాట్స్ వేస్తాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కూడా డాట్ అనేది పెట్టుకోవాలి. ఇంకా మనకి నెక్ డీప్ ఎంత కావాలి, చెస్ట్ ఎంత అనేది కావాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇలా నెక్ దగ్గర మనం ఇలా కరెక్ట్గా లాగ్ అనేది పట్టుకోండి, వదులు అనేది లేకుండా. నెక్ దగ్గర మనం ఈ డాట్ పైన అనేది, ఈ నెక్ కింద, ఈ చెస్ట్ కింద ఎంత మెజర్మెంట్ వచ్చిందో చూసుకుంటే దాన్ని బట్టి మనకి బ్లౌజ్ సైజ్ ఎంత ఉందనేది తెలిసిపోతుంది. ఇలా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నెక్ దగ్గర ఇలా బ్లౌజ్ చెస్ట్ కింద అనేది మనకి ఇలా డాట్ అనేది పెట్టుకోండి. దీనికి ఖర్చు ఎక్కువ ఉంది కదా, అక్కడ నుంచి అక్కడికి కొంచెం తగ్గించమన్నారు ఖర్చు. ఇక్కడ మనకి కుట్టు అనేది ఎక్కడుందో అక్కడ కూడా ఒక డాట్ అనేది పెట్టుకోండి. మనకి ఇక్కడ కుట్టు లోపల కుట్టు సరిపడా వేస్తారు కదా, అక్కడ కూడా ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇక నెక్ డీప్ అనేది కింద ఎంత హైట్ ఉందో, మనం కింద ఖర్చు వదిలేసాం కదా, పైన కూడా అంతే హైట్ పెట్టమంటే అంతే కొంచెం పైకి అనేది పెట్టుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్. మనకి డీప్ కిందకి దించమంటే కొంచెం కిందకి అనేది దించుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే నెక్ అనేది మనకి వచ్చేస్తుంది. అదేవిధంగా భుజాలు కూడా మనకి కొంతమంది 5.5, 5 అలా తీస్తూ ఉంటారు కదా, ఇలా భుజాలు కూడా ఎలా కట్ చేసుకోవాలి, ఇలా నెక్ కింద మనం చెయ్యి అనేది కరెక్ట్గా మనం గీత గీసిన తర్వాత అలా నెక్ వదులనేది లేకుండా చూసుకుని భుజాలు అనేవి ఇలా లాగి మనం పైకి పట్టుకుంటే మనకి నెక్ డీప్ ఎంత ఇచ్చారు, భుజానికి ఎంత పట్టి అనేది వేశారనేది తెలుస్తుంది. ఇలా మనం వదులు లేకుండా ఇలా పైకి అనేది లాగి పట్టుకోవాలి. ఇలా చంక దగ్గర మనం డాట్ పెట్టాం కదా, అక్కడ కూడా మనం అలా పెట్టుకుని మనం ఈ బ్లౌజ్ అనేది పైకి లాక్కోవాలి. అప్పుడు 5.5 5 అనేది మనకైతే తెలుస్తుంది. వీళ్ళకైతే భుజం చాలా వెడల్పు ఉంది, 3 ఇంచెస్ పైనే ఉంది. నెక్ డీప్ అనేది తక్కువ పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇలా ఎక్కడ కుట్టు వరకు మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఆ ఖర్చు వరకు ఒక డాట్ అనేది వేసుకోండి. మెడ దగ్గర అయితే మనకి ఖర్చులోకి పోవాలి కనుక ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం నేను ఎక్స్ట్రా అనేది తీసాను, మీకు కనిపించింది కదా క్లియర్గా. ఇక బ్లౌజ్ అనేది తీయండి ఒకసారి ఎంత ఉంది బ్లౌజ్కి డీప్ అనేది చూద్దాము. వీళ్ళైతే 6 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువకే ఉంది.
అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి భుజం పట్టి అనేది ఎక్కువ ఉంది, నెక్ అనేది కొంచెం తక్కువ ఉందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా నెక్ అనేది 2.5 ఇంచే ఉంది. మిగిలింది 3 ఇంచెస్ వరకు, 3.5 ఇంచెస్ వరకు కూడా మనకి భుజం పట్టి అనేది వేసుకున్నారు వాళ్ళు. ఈ విధంగా డాట్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఒకసారి బ్లౌజ్ నెక్ కూడా ఒకసారి చూద్దాం మనం. భుజం పట్టి ఎంత ఉందనేది చూసారా, డాట్స్ అనేది మనకి కరెక్ట్గా అనేది సరిపోయింది. ఒకసారి మీరు కూడా పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్కి ఇలా డాట్ అనేది పెట్టుకుని చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత మనం 6 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఒక గీత అనేది గీసేసుకోండి భుజానికి పట్టికి మేడ పట్టికి కూడా ఇలా డాట్ అనేది వేసుకోండి. ఇది 3 ఇంచెస్ పైన వచ్చిందని చెప్పాను కదా. ఇక నెక్ అనేది డీప్ ఎంత తీసుకున్నారు అనేది అయితే ఒకసారి అయితే చూద్దాం మనం. నెక్ డీప్ కూడా వీళ్ళు చాలా పైకే ఉంది, దగ్గర దగ్గర 7 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత 7.5 ఇంచెస్ మాత్రమే ఉంది. ఇక భుజం వచ్చేసేసరికి పైన 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఉంది కదా, కింద కూడా అలా ఇస్తే మనకి ముడుచుకుపోయినట్టు వస్తుంది. అందుకే కొంచెం వెడల్పుగా పెట్టాలి. 2.5 ఇంచెస్ వరకు మనం పెట్టుకోవచ్చు. అప్పుడే కింద అనేది ముడుచుకోకుండా వెడల్పుగా అందంగా ఉంటుందన్నమాట. అలా 2.5 ఇంచెస్కి ఒక స్క్వేర్ బాక్స్ లాగా గీసుకోండి. ఇందులో మనం రౌండ్ అనేది తీసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇలా రౌండ్ అనేది గీసుకోండి. చాలా సింపుల్గా ఇలా రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. మీకు కొంచెం రౌండ్ తీసుకోవడం కష్టం అనుకుంటే 1 ఇంచ్ ఇటు ఇటు కొంచెం 1 ఇంచ్ కానీ 1.5 1/4 ఇంచ్ కానీ పెట్టుకుని అక్కడ గీతకి మనం అటాచ్ చేసుకోవచ్చు. మనకు వెడల్పు కావాలా లేదా అనే దాన్ని బట్టి మనం ఇలా గీసుకోవచ్చు అనమాట. అలా డాట్ పెట్టుకుని గీసుకుంటే రౌండ్ అనేది చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇక చెస్ట్ డీప్ అనేది ఎంత ఉందంటే వీళ్ళకి 9.5 ఉంది, అంటే 36 వరకు ఉంటుంది వీళ్ళ చెస్ట్ అయితే. బ్లౌజ్ సైజ్ అయితే అది వస్తుంది. మనకి ఇక్కడ మన చంక రౌండ్ అనేది తీయాలి కదా, ఒకసారి మనం చంక రౌండ్ అనేది తీయడానికి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా కింద నడుం పట్టి కింద అనేది మనం టైట్గా పట్టుకుని ఇక్కడ కుట్టు ఇచ్చారు కదా, మనకి సంక రౌండ్ యాడ్ చేసిన చాట మనం ఎక్కడికి వచ్చింది అనేది ఒక డాట్ అయితే వేసుకోండి. ఈ చెస్ట్ గీతని దాన్ని అయితే మనం అటాచ్ చేసుకోవాలి. ఇక ఇది ఈ బాక్స్ కూడా మనం స్క్వేర్ బాక్స్ లాగా కలుపుకోండి. పైన ఉన్న భుజాన్ని దీన్ని కూడా ఇందులో మనం రౌండ్ అనేది తీసుకోవాలి. మనకు వచ్చేసి 1.5 వరకు మనం ఇలా లోత్ అనేది తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఏ సైజ్కైనా ఎక్కువ 1.5 అయితే సరిపోతుంది. ఇక్కడ నుంచి మనకి ఎంత సగం అనేది మీకు తెలుస్తుంది కదా, 1.5 వరకు నేను తీసుకున్నాను. ఏ బ్లౌజ్కైనా అయితే 1.5 అయితే సరిపోతుంది చంక రౌండ్.
పైన వచ్చేసి 5.75 వచ్చింది మనకి. ఈ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు వచ్చింది. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసేసి మనకి 36 వరకు ఉంటుంది. కొలతలు అనేవి చూపించాను కదా, మీరు ఆది బ్లౌజ్ని బట్టి ఏ సైజ్ అయితే ఆ సైజు కొలతలు అయితే వస్తాయి అన్నమాట. మీరు ఇలా పెట్టుకుంటే. ఇక దీనికి హైట్ వచ్చేసేసి 13 ఇంచెస్ వరకు ఉంది హైట్ అనేది. 13 ఇంచెస్ ఉంది హైటు. మీరు ఏ బ్లౌజ్ అయితే అది తీసుకున్నారో ఆ సైజుని బట్టి మనం అక్కడ కొలుచుకుంటే ఆ సైజ్ అనేది వస్తుంది. ఇలా మనకి చంక కిందకి స్క్వేర్ గీసాం కదా, ఎంత వచ్చిందో దానికి హాఫ్ అనేది చేసుకుని ఒక గీత అనేది గీసుకోండి. హాఫ్ గీసుకున్న ఆ గీతకి మనం ఇలా రౌండ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఆ రౌండ్ అనేది హాఫ్ గీసుకున్న గీతలోకి ఇటు అనేది మనకి ఇట్లా రౌండ్ అనేది వచ్చే విధంగా గీత గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ని చూసుకుని చంక రౌండ్ సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే సరిపోదు, అప్పుడు ఏం చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా మనకి పైన కుట్టు కొద్దిగా అనేది వదిలేసాను. ఇలా ఇక్కడికి మనకి రౌండ్ ఎక్కడుందో అక్కడ వరకు మనం ఇలా బ్లౌజ్ అనేది చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఇలా చివరి పట్టేకి మనకి సరిపోయింది కదా, ఇలా సరిపోయిందంటే చంక రౌండ్ అనేది మనకి సరిపోయినట్లే. ఈ విధంగా కట్ చేసుకుంటే చంక ముడతలు అనేది రాకుండా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.